Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి గోరు చిక్కుడుకాయ టమాటా కర్రీ కుక్కర్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది రైస్, పుల్కా, చపాతీ దే దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ముందుగా ఇక్కడ మసాలా కోసం ఒక మిక్సీ జార్లో కొద్దిగా జీడిపప్పు, వన్ స్పూన్ నువ్వులు, వన్ స్పూన్ కొబ్బరి తురుము, కొద్దిగా మెంతులు యాడ్ చేసి మిక్సీ చేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో కొద్దిగా ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. మగ్గడానికి మూత పెట్టి బాగా మగ్గించినాక ఇక్కడ కొద్ది వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాక ఇంతకుముందు మిక్సీ చేసిన మసాలా కూడా వేసుకొని అది కూడా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. బాగా మగ్గినాక ఇక్కడ కట్ చేసుకున్న టమాటాలు కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గనించి ఓపెన్ చేసి చూసినాక చూడండి, ఇలా దగ్గరగా మగ్గినాక ఇక్కడ నేను పావు కిలో చిక్కుడుకాయలను అయితే తీసుకుంటున్నాను. వాటిని అయితే కట్ చేసి వాష్ చేసుకున్న ఆ చిక్కుడుకాయలు అయితే అందులో యాడ్ చేసి బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్టు, వన్ స్పూన్ పసుపు, అలాగే టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. కారం ఎక్కువగా తిన్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టి దగ్గరగా బాగా మగ్గించాలి. ఇలా మగ్గించినప్పుడు మధ్య మధ్యలో కూడా కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత వాటర్ దాని మీకు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. నేనైతే ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫోర్ ఫైవ్ విజిల్స్ తర్వాత చూడండి, ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే ఇలాగ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి మెత్తగా అండ్ స్మూత్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. రైస్ పుల్కాలోకి సూపర్ కాంబినేషన్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసి ఎలా కుదిరిందో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Bye bye.